Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మన వీడియోలో వచ్చేసి జొన్న దిబ్బ రొట్టె. జొన్న దిబ్బ రొట్టె సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తా ఫ్రెండ్స్. జొన్న రొట్టె, జొన్న సంగటి చేసుకోలేని వాళ్ళు ఈ విధంగా సింపుల్గా జొన్న రొట్టె ఈ విధంగా కొబ్బరి కారంలో వేసుకొని తిన్నారనుకోండి, చాలా రుచిగా ఉంటుంది. షుగర్ పేషెంట్లకు కూడా చాలా మంచిదండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా తినే రెసిపీ అండి. పైన కరకరలాడుతూ లోపల మృదువుగా చాలా రుచిగా ఉంటుంది. సింపుల్ వేలో చేసేసుకోవచ్చు. ఈ విధంగా చేసి ఫ్రెండ్స్, ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎలా చేయాలో చూపించేస్తాను. ఇక్కడ మినపగుళ్ళు నానబెట్టుకుంటున్నానండి. జొన్న రొట్టెకి 1 కప్పు మినపగుళ్ళు నానబెట్టుకుంటున్నాను. ఇక్కడ లావు సైజు తీసుకోండి, బాగా జిగురుగా ఉంటుంది పప్పు. దీంట్లోకి 1 స్పూను మెంతులు వేసుకొని ఇవి కూడా పక్కన పెట్టేసేసుకోవాలి. అదే టైంలో జొన్న రవ్వ మనకి బజార్లో దొరుకుద్ది, లేదా మనం మిక్సీలో అన్నా వేసుకోవచ్చండి, ఇంట్లో అయినా. చూడండి, ఇలా జొన్న రవ్వ 1.5 కప్పు వేసేసుకోవాలి, సైజులో ఉంటుంది. ఈ జొన్న రవ్వతో చేశారనుకోండి రొట్టె అనేది బాగుంటుంది, టేస్ట్గా కూడా. ఈ మినపగుళ్ళు నానబెట్టుకున్నప్పుడే ఈ జొన్న రవ్వ కూడా నానబెట్టుకోవాలండి. 1 కప్పు మినపగుళ్ళకి 1.5 కప్పు జొన్న రవ్వ వేసుకుంటున్నాను. అప్పుడు మనకు రొట్టె అనేది బాగా వస్తుంది, రుచిగా కూడా ఉంటుంది. ఈ రెండు ఒకే టైంలో నానబెట్టేసేసుకోవాలి. చూడండి, అలా 2 సార్లు కడిగేసేసుకొని బాగా ఒక 2 గంటలు అయితే నానబెట్టుకోవాలండి, సరిపోతుంది. ఒక 2 గంటలు నానితే రవ్వ ఏంటంటే మనకి ఇడ్లీ మినపగుళ్ళతోనే నానబెట్టుకుంటే ఏంటంటే కొద్దిగా టైట్గా బిగుసుగా ఉంటుంది కాబట్టి జొన్న రవ్వ ఈ విధంగా రెండు ఒకేసారి నానబెట్టుకున్నారనుకోండి సరిపోయిద్ది. 2 గంటల తర్వాత చూపిస్తున్నా చూడండి, మినప్పప్పు బాగా నానిపోయి ఎలా ఉన్నాయో. మీరు బాగా నీట్గా ఈ విధంగా కడిగేసేసుకొని రెండింటిని, రవ్వ కూడా బాగా నానిపోయిందండి. చూడండి, ఆ విధంగా రెండు కడిగేసేసి నేనైతే గ్రైండర్లో వేసేస్తున్నాను. మిక్సీలో వేసుకునే వాళ్ళు కొద్దిగా కూలింగ్ వాటర్ వేసుకొని వేసుకుంటే పిండి అనేది బాగా అయిద్ది. గ్రైండర్లో వేసుకుంటే ఏంటంటే పిండి బాగా ఒదిగిద్దండి, మనకి రొట్టె వేసుకోవటానికి కూడా బాగుంటుంది. మిక్సీ జార్లో వేసుకునే వాళ్ళు కొద్దిగా లైట్గా కూల్ వాటర్ వేసేసుకొని వేసుకోవాలి. ఈ పిండి అనేది లూజ్గా కాకుండా వేసుకోవాలండి. చూడండి, కొద్ది కొద్ది వాటర్ వేసేసి పిండి మెదిగిందాకా చూపిస్తున్నాను. ఒక గ్లాసు 1 కప్పు మినపగుళ్ళకి ఎంత ఒదిగిందో చూడండి. గ్రైండర్లో అయితే బాగా వెన్నపూసలాగా ఆ విధంగా వస్తుంది. పిండి అనేది బాగా ఫ్లఫీగా ఆ విధంగా రావాలి. ఇది మొత్తం ఒక బౌల్లో అయితే తీసి పెట్టుకోవాలండి. చూడండి, ఆ విధంగా వేసుకుంటే సరిపోయిద్ది మనకి. పిండి అనేది మనకు బాగా మెదగాలి. ఈ విధంగా తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు రవ్వ అనేది మనకి ఎక్కువ ఇడ్లీ రవ్వ కాకుండా ఇది కొద్దిగా టైట్గా ఉంటుంది కాబట్టి జస్ట్ అలా పిండితే బాగా పిండి వేసేసుకోవాలండి. దాంట్లోకి వాటర్ అనేవి లేకుండా మొత్తం రవ్వ దాంట్లో కలిపి పెట్టేసేసుకోవాలి.
చూడండి, ఆ విధంగా కలిపిందాక పిండిని బాగా మెల్ట్ చేయాలి. మనం బాగా కలుపుకోవాలండి. అలా బాగా కలిపి పెట్టుకున్నాం అనుకోండి, నీట్గా పిండి అనేది బాగా పట్టేసి అనేది బాగా తయారు. చూడండి, ఆ విధంగా కలుపుకోవాలి పిండి అనేది మనం అలా మెల్ట్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఈ విధంగా కలిపి పెట్టుకొని ఒక 1 అవర్ కలిపి పెట్టుకొని పక్కన పెట్టేసుకుంటే సరిపోయిద్దండి. చూడండి, అలా ఒక 1 అవర్ అయితే పక్కన పెట్టేసేసుకున్నాను. ఒక 1 అవర్ తర్వాత చూపిస్తున్నా చూడండి, పిండి అనేది బాగా పులిసి బాగా పొంగి ఎలా వచ్చిందో. మినపగుళ్ళు కాబట్టి మనం బియ్యం యాడ్ చేయలేదు కాబట్టి బాగా పొంగిద్దండి. రవ్వ కూడా బాగా నానింది కాబట్టి ఒక 1 అవర్ తర్వాత చూపిస్తున్నా చూడండి. ఇది మనం కొద్దిగా వేసేసుకొని ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. దీంట్లో సరిపడా సాల్ట్ వేసేసుకొని ఇంకా బాగా కలిపేసేసుకొని వేసుకునే ముందు ఇంకా రొట్టె అనేది జొన్న రొట్టె అనేది వేసేసుకోవడమేను. చూడండి ఎంత బాగా పొంగిందో పిండి అనేది, మనం గ్రైండర్లో వేసుకున్నాం కాబట్టి అలా మొత్తం కలిపేసేసుకోవాలి. దీంట్లోకి వాటర్ వేసుకోకూడదండి, టైట్గా ఉండాలి మనం రొట్టె వేసుకునేటప్పుడు, అప్పుడు బాగా వస్తుంది కరకరలాడుతూ. చూడండి, ఆ విధంగా ఉన్న పిండితోనే నేను కలిపేస్తున్నాను. కొద్దిగా సాల్ట్ అయితే సరిపోయిద్ది, దీంట్లో సోడా ఉప్పు కానీ ఏం అవసరం లేదు. చూడండి, ఆ విధంగా ఉండాలి పిండి అనేది టైట్గా. ఆ విధంగా వస్తే సరిపోయిద్ది మనకి. ఇప్పుడు బాగా మందపాటిది బాండ్లీ కానీ పెనం కానీ వేసేసుకొని వేసుకోవాలండి. ఎక్కువ ఆయిల్ వేయకుండా ఉండాలంటే పెనం మీద వేసేసుకోవాలి. షుగర్ పేషెంట్లు వాళ్ళు ఎక్కువ ఆయిల్ తినకూడదు కాబట్టి నేను లైట్గా వేసేసుకొని పెనం మీద వేసుకుంటున్నాను. మీరు బాండ్లీలో అన్నా కొద్ది మందపాటికి ఎక్కువ ఆయిల్ వేసుకొని అన్నా వేసుకోవచ్చు. ఈ విధంగా కాల్చుకున్నా కానీ బాగుంటుంది. ఇది ఎక్కువ వెడల్పుగా వేసుకోకుండా 2 గంటలు వేసుకొని కొద్ది మందంగా వేసుకుంటే బాగా ఉడికిద్ది, కాలిద్దండి. చూడండి, అలా జస్ట్ కొద్దిగా ఆయిల్ వేసుకున్నా కానీ బాగా కాలిద్ది. కొద్దిగా లైట్గా వేసుకుంటూ వేసుకుంటే సరిపోయిద్ది. దీని మీదకి క్లోజ్ చేసేసారనుకోండి, ఒకటి పెట్టి బాగా ఉడికిద్ది. అలా మూత పెట్టేసేసుకొని తిప్పేసుకున్నారనుకోండి, బాగా ఎరడాలుగా కాల్చుకున్నారనుకోండి, లైట్గా ఆయిల్ వేసుకొని బటర్ కానీ పిల్లలు తినేటప్పుడు కొద్దిగా బటర్ వేసి పెట్టారనుకోండి, ఎంచక్క వాళ్ళు కూడా తింటారు. చూడండి ఎంత బాగా వచ్చిందో. అది ఎరడాలుగా ఇలా కాల్చుకోవాలి. కొద్ది మందంగా ఉంటే ఏంటంటే రొట్టె అనేది బాగుంటుంది మనకి తినడానికి కూడా. మీరు బాండ్లీలో అన్న మామూలుగా కొద్ది మందపాటి దాంట్లో గుంట దాంట్లో అన్న వేసేసుకోవచ్చండి. చూడండి, అలా వన్ సైడ్ తిప్పేసుకొని అదే విధంగా మొత్తం వేసేసుకోవాలి. ఈ విధంగా వేసి పెట్టేశారనుకోండి, అందరూ ఇష్టంగా ఎక్కువ రొట్టె అవి చేసుకోలేని వాళ్ళు ఈ విధంగా చేసుకొని తినొచ్చండి. వారంలో 2 సార్లు అలా జొన్నలు హెల్త్కి చాలా మంచిది కాబట్టి మినపగుళ్ళు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా చట్నీలో కానీ మనకి ఏదన్నా కొబ్బరి కారం అయినా నెయ్యి వేసి ఇచ్చినా కానీ చాలా రుచిగా టేస్ట్గా కూడా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ రొట్టె ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ఇంట్లో వాళ్ళకి చక్కగా చేసి పెట్టారనుకోండి, చాలా ఇష్టంగా తినేస్తారు. ప్లేట్ మొత్తం ఖాళీ చేసేస్తారండి, అంత బాగుంటాయి ఫ్రెండ్స్. మన ఛానల్ లైక్ చేయండి.